ఒక పనిని ఏబీలు వరుసగా 45, 40 రోజులలో చేయగలరు. వారిద్దరూ పనిని ప్రారంభించిన కొద్ది రోజుల తర్వాత ఏ పని నుండి విరమించుకొనెను. ఆ మిగిలిన పని బి అనే వ్యక్తి 23 రోజులలో చేసెను. అయితే ఎన్ని రోజుల తర్వాత ఏ నుండి పనిని విరమించుకొనెను? ఏ పని నుండి విరమించుకొనెను? ఆప్షన్స్ ఏమి ఇచ్చాడు? 6 రోజులు, 8 రోజులు, 9 రోజులు, 12 రోజులు. హాయ్ అండి, welcome to Suma school. ఇది ఈ టాపిక్లో time and work టాపిక్లో 21st model, 21వ మోడల్ ప్రాబ్లం ఇది. అంటే 20 మోడల్ల ప్రాబ్లంలు చెప్పాను. ఫస్ట్ 2 వీడియోస్ ఫార్ములాస్ చెప్పాను. ఈ ప్రాబ్లమ్స్ ఫస్ట్ స్టార్టింగ్ నుంచి కనుక మీరు ఫాలో అయితే ఈ టాపిక్కి సంబంధించి టోటల్ మోడల్స్ కవర్ అయినట్టే అండి. మీకు ఈ టాపిక్ మీద ఫుల్గా గ్రిప్ వస్తుంది. ఇంకో 4-5 మోడళ్ళు వస్తాయి. ఈ టాపిక్ గురించి ఇంతకు మించి కాంపిటేటివ్ ఎగ్జామ్లో అడగరనే అనుకుంటున్నాను. దీనికి సంబంధించిన ప్రాబ్లమ్స్ మీరు ప్రాక్టీస్ చేసుకుంటే సరిపోతుంది. సో మనం ఇప్పుడు ప్రాబ్లంలోకి వెళ్ళే ముందు మీకు ఈ ప్రాబ్లమ్స్ యూజ్ అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, అవసరం ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. మీకు ఎలా అనిపిస్తున్నాయి వీడియోస్ అని చూసిన ప్రతి ఒక్కరూ దయచేసి కామెంట్ చేయండి. అప్పుడే నాకు అర్థమవుతుంది మీకు ఈ వీడియోస్ అర్థమవుతున్నాయా లేదా, ఏమన్నా యూజ్ఫుల్ కంటెంట్ చేస్తున్నానా లేదా అనే విషయం నాకు అర్థమవుతుంది. సో ఏ ఒక్క పనిని ఏబీలు వరుసగా 45 రోజులు 40 రోజులలో చేసిర్రంట. ఈ ప్రాబ్లం లాంటిది ఇంకో ప్రాబ్లం చూసాం మనం. ఈ ప్రాబ్లంలో మనం ఏం చేద్దామంటే ఫస్ట్ వీడియోలో చెప్పిన ఫార్ములాస్ యూజ్ చేసి చేద్దాం. సో కింద నుండి వద్దాం ప్రాబ్లం. మన దాంట్లో ఫస్ట్ బేసిక్ స్టెప్ ఏం చేస్తాం, మనం ఒక్కరోజు పని అని రాసుకుంటాం. ఇప్పుడు ఇందులో నేను ఫార్ములా యూజ్ చేస్తాను. ఫార్ములా యూజ్ చేసి ఈ ప్రాబ్లం చెప్తాను. ఇప్పుడు మిగిలిన పనిని బి 23 రోజుల్లో చేసిండు అన్నాడు కదా. ఫస్ట్ బి 23 రోజుల పని కనుక్కుందాం. 23 రోజుల పని అని రాద్దాం. బి ఒక్క రోజులో చేసే పని is equal to మనకేమవుతుంది, 1/40 అవుతుంది. బి 40 రోజుల్లో పని చేసిన ఒక్క రోజులో చేసే పని is equal to 1/40 కదా. అదేవిధంగా 23 రోజుల్లో చేసిన పని ఏమవుతుంది, 23/40 అవుతుంది. బి ఇక్కడ బి అనే వ్యక్తి అనే ఇచ్చాడు కాబట్టి నేను బిది రాస్తున్నా. బి 23 రోజుల పని, మిగిలిన పని is equal to ఇప్పుడు ఏంటి, ఇక్కడ 40 ఎల్సిఎం రాసేసేయండి. ఇక్కడ ఏమవుతుంది, ఇక్కడ 1 ఉంది కాబట్టి 40 - 23 అవుతుంది, అంతే కదా. 40 - 23. ఇప్పుడు ఎంతో రాయండి ఆన్సర్ చూడండి ఎంత వచ్చింది, 17/40, 17/40 వచ్చింది. ఈ 17/40 పనిని ఏబీలు కలిసి చేశారు, అంతే కదా. బి ఒక్కడు చేసే పనేమో ఇది. మొత్తం పనిలకెళ్ళి బి ఒక్కడు చేసిన పని చేస్తే ఫస్ట్ ఏ ప్లస్ బి చేసిన పని వస్తుంది కదా. ఏ ప్లస్ బి కలిసి చేసిన పని ఎంత అంటే 17/40.
ఇది రాసాను చూడండి. ఏ ప్లస్ బి కలిసి చేసిన పని is equal to 17/40. 17/40 కలిసి చేసిన పని. ఇప్పుడు మనము ఫస్ట్ వీడియోలో ఒక ఫార్ములా చెప్పుకున్నాం. ఆ ఫార్ములా రాస్తాను చూడండి. ఫార్ములా యూజ్ చేసి ఈ ప్రాబ్లం చెప్తున్నాను ఇప్పుడు నేను. చూడండి, ఈ ఫార్ములాను మనము ఫస్ట్ వీడియోలో నేర్చుకున్నాం. ఏ అనే వ్యక్తి ఒక పనిని T1 రోజులలోను, బి అనే వ్యక్తి అదే పనిని T2 రోజులలోనూ పూర్తి చేయగలరు. అయినా ఏబీలు ఇద్దరు కలిసి ఆ పనిని ఎన్ని రోజుల్లో పూర్తి చేయగలరు? ఇలా డైరెక్ట్ సబ్స్టిట్యూట్ చేసేస్తే వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఈ ఫార్ములాను యూజ్ చేసి మనం ప్రాబ్లమ్స్ చెప్పుకోలేదు కాబట్టి నేను ఈ ఫార్ములా కోసం ఈ ప్రాబ్లమ్ని తీసుకున్నాను. ఇప్పుడు మనకి ఎంత పని కలిసి చేశారు? 17/40 పని కలిసి చేశారు. మనకు వారిద్దరూ పనిని విడివిడిగా ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేస్తారో ఇచ్చారు ఆల్రెడీ. చూడండి, ఇప్పుడు మనకి ఈ ఫార్ములా రూపంలో ఉంది కదా, నేను T1 T2 అలాగా చెప్తున్నాను చూడండి. T1 45గా తీసుకోండి, T2ను 40గా తీసుకోండి. ఏబీలు వరుసగా T1 T2 రోజులలో చేస్తే వీళ్ళిద్దరూ కలిసి ఎన్ని రోజులలో చేయగలరు? ఈ ఫార్ములాలు సబ్స్టిట్యూట్ చేస్తే ఇద్దరూ కలిసి చేసే పని వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక స్టెప్ వేస్తాను చూడండి. చూడండి, 17/40 వంతు పనిని ఇద్దరు కలిసి చేశారు. నేను ఇద్దరు కలిసి చేసిన దానికి ఫార్ములా వేశాను. ఇప్పుడు సింప్లిఫై చేయండి, మనకు డైరెక్ట్ ఆన్సర్ వచ్చేస్తుంది. సింప్లిఫై చేద్దాం చూడండి. నేను సింప్లిఫై చేయండి. సింప్లిఫై చేస్తే ఈ 40కి ఈ 40 క్యాన్సిల్, ఎంత మిగిలింది చూడండి. డైరెక్ట్ ఇక్కడే కట్ చేస్తున్నా. 5 టేబుల్లో కట్ చేయండి. 5 9 జా, 5 1 జా, 5 7 జా. ఈ 17కి ఈ 17 క్యాన్సిల్. ఎన్ని రోజులు వచ్చింది? 9 రోజులు వచ్చింది. అవునా? 9 రోజులు. చూడండి, 9 రోజులు ఏ పని చేసిన తర్వాత బి ఆ పనిని కంప్లీట్ చేసింది. 9 రోజులు వాళ్ళిద్దరు కలిసి చేసిన తర్వాత బి ఆ పనిని 23 రోజులలో చేసిందనమాట. చూడండి, ఆప్షన్స్ ఉందేమో చూడండి. 9 రోజులు, 9 రోజులు 3 3 అనేది ఆన్సర్. ఈ ఫార్ములాను యూజ్ చేస్తే డైరెక్ట్ ఇప్పుడు మీరు ఈ ఫార్ములా గుర్తుపెట్టుకోండి. ఏ అనే వ్యక్తి ఒక పనిని T1 రోజులలోను, బి అనే వ్యక్తి అదే పనిని T2 రోజులలోనూ పూర్తి చేయగలరు. అయినా ఏబీలు ఇద్దరు ఆ పనిని ఎన్ని రోజులలో పూర్తి చేయగలరు అంటే టీ is equal to అంటే ఎన్ని రోజుల్లో పూర్తి చేసే కాలము is equal అంటే ఇద్దరు కలిసి పూర్తి చేసే కాలం is equal to T1 into T2 by T1 plus T2. ఇది చేస్తే డైరెక్ట్ వచ్చేస్తుంది అన్నమాట. Thank you.